Hi friends, welcome back to our channel village Kavitha vlogs. అందరూ ఎలా ఉండారండి? బాగున్నారా? వీడియో చూసే వాళ్ళందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఇవాళ అయితే ఒక చిన్న కుకింగ్ వ్లాగ్ అయితే తీసానండి. ఇంకా త్రీ ఫోర్ డేస్ అయిపోతుంది అనమాట వీడియోస్ ఏమీ పోస్ట్ చేయకుండా. వీడియోస్ ఎందుకు పోస్ట్ చేయడం లేదంటే ప్రజెంట్ సమ్మర్ కదండి, ఎండలు ఎండలు అయితే బాగా మస్తు కొడతా ఉందన్నమాట. ఇంక దానివల్ల వీడియోస్ ఏది తీయలేని పరిస్థితి అనమాట. ఇంకా మంచిగా చీరలు కట్టుకోలేము, బొట్లు పెట్టుకోలేము, జల్ల వేసుకోలేము. ఈ ఎండ అంత కంఫర్ట్గా ఉండదు ఉండదండి. ఇంక అందుకని వీడియోస్ తరి సరిగా తీయడం లేదు. ప్లస్ షార్ట్ వీడియోలు అప్పుడప్పుడు పోస్ట్ చేస్తూ ఉంటాను చూడండి. లాంగ్ వీడియోస్ అయితే కొంచెం కష్టం అన్నమాట. అలా ఉంది పరిస్థితి అయితే ఈ సమ్మర్కి. ఇంకా ఈరోజు ఒక చిన్న కుకింగ్ వ్లాగ్ అయితే తీసానండి. పెద్దగా దీ కుకింగ్ వీడియోలో పెద్దగా కూర గురించి అయితే ఏది ఎక్స్ప్లెయిన్ చేయలేదు. ప్లస్ పర్టికులర్గా కూడా నేను కూర అయితే చూపించడం లేదండి. ఇంకా ఏదో వీడియో తీయాలి అన్నట్టు వీడియో తీసి వాయిస్ ఓవర్ అయితే ఇచ్చి వీడియో అయితే అప్లోడ్ చేసేస్తా ఉన్నాను. ఇంకా పిల్లలు అయితే ఇంటి దగ్గరే ఉండారండి. ఇంకా వాళ్ళని కంట్రోల్ చేయడం చాలా కష్టమైపోతుంది అనమాట. అస్సలు సైలెంట్ లేదండి, పిల్లలు అరిచి జీ కొట్టుకొని కొట్లాడుకుంటున్నారనమాట. ఇంక ఇరవై నాలుగు గంటలు సెల్లులు చూడటానికి టైం అంతా సరిపోతూ ఉంది. నాకు వాళ్ళతో పాటు అరిచి అరిచి తల అయితే చాలా నొప్పేస్తుంది, తలనొప్పి వచ్చేస్తుంది. ఇంకా వాళ్ళకి లీవులు ఎప్పుడెప్పుడు అయిపోతాయా అని చూస్తాను అనమాట. అంతలా విసిగిచ్చేస్తూ ఉన్నారు. టీవీ చూడమంటే టీవీ చూడటం లేదండి. టీవీ వచ్చి మాది ఓల్డ్ ఓల్డ్ మోడల్ అనమాట, పాతకాలం నాటి టీవీ ఎల్జీ. ఇంకా స్టాండ్లు మీద పెట్టుకుంటారు కదండి, అలాంటి టీవీ అనమాట. గోడ టీవీ అయితే కాదు. ఇంకా అందులో యూట్యూబ్ అయితే రాదండి, అంత సెట్టింగ్ అయితే లేదనమాట అందులో. ఇప్పుడు మోడల్ టీవీలకైతే యూట్యూబ్ కనెక్షన్ ఇచ్చుకొని మన యూట్యూబ్ వీడియోస్ అలాంటివన్నీ చూడొచ్చు అనమాట. ఇంకా వాళ్ళు టీవీ చూడండి అంటే మాకు యూట్యూబ్ కావాలి టీవీలో అని అడుగుతున్నారు. అది ఎంతవరకు సాధ్యం అంటే ఇప్పట్లో మాకు గోడ టీవీలో కొనే అంత పరిస్థితి స్తోమత అయితే లేదండి. తినడానికే తిండి లేదంటే ఇంకా టీవీలు, ఏసీలు, కూలర్లు కొనేంత పరిస్థితి అయితే లేదు. ఇంకా అందుకని ఇంక నాది ఒక సెల్లు, మా ఒకరు నా సెల్ వచ్చి మా చిన్న పాప చూస్తుంది, మా ఆయన సెల్ వచ్చి మా పెద్ద పాప చూస్తుంది అనమాట. ఇంకా మా ఆయన ఎప్పుడైనా పనికి వెళ్ళిపోయినప్పుడు బయట ఇంకొక సెల్లుకే ఇద్దరు ఫైటింగ్ చేసుకుంటారండి. అలా ఉందన్నమాట పరిస్థితి ఇంట్లో. ఎండలు మాత్రం మంచి కాస్తా ఉంది అసలు.
మా ఇల్లు ఒక పార్ట్ ఏమో మోల్డింగ్ అండి, ఇంకో పార్ట్ వచ్చి రేకు షెట్ షీట్ అనమాట. ఆ షీటు చాలా భయంకరంగా వేడండి, ఇంట్లో తట్టుకోలేకపోతున్నాం. ఫ్యాన్ వేస్తే అసలు వేడిగా వస్తుంది అనమాట గాలి. ఇంకా అలా అని బయట ఇంటి బయట ఏదైనా చెట్లు అలా ఉండే దగ్గర కూర్చొని ఉండాము. అయినా కానీ సెగ అయితే భయంకరంగా ఉందండి, సెగ కొడతా ఉంది. అంత వేడికి మా ఊర్లో అసలు ఒక్కరోజు కూడా వర్షమే పడలేదండి. ఎక్కడో చుట్టుపక్కల ఏరియాలంతా పడుతుంది కానీ మా ఊర్లో మాత్రం వర్షమే పడలేదన్నమాట. వర్షం పడితే అన్నా బాగుంటుందని అనుకుంటాను, అస్సలు వర్షాలు పడటం లేదు. మొత్తానికి మన కుకింగ్ వీడియో వచ్చి ఈరోజు నేనైతే ఎండు ఈ ఎండు చేపలు ఉంటాయి కదండి, ఎండు చేపల కూర అయితే నా కోసం ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఇంకా అలాగే మా ఆయన కోసం ఆయన ఎండు కర అదే ఎండు చేపలు తినరండి, ఇంకా ఆయనకి సాంబార్ అయితే ప్రిపేర్ చేసా చేస్తాను అనమాట. మంచి ఎండ అండి. నేను కుకింగ్ తీసేటప్పటికి మంచి కుకింగ్ వీడియోస్ తీసేటప్పటికి మంచి ఎండ, తట్టుకోలేని పరిస్థితి. ఇంకా ఎన్ని రోజులు ఈ ఎండలు ఉంటాయని అనుకుంటున్నాను. ఏది ఏమైనా చలికాలమే మేలండి, కొంచెం బెటర్ అనమాట. ఏదో అట్లా దుప్పట్లు గిప్పట్లు కప్పుకొని ఉండిపోవచ్చు. ఎండాకాలం అస్సలు తట్టుకోలేని పరిస్థితి. మా పిల్లలేమో మా అమ్మగారింటి కాడికి వెళ్దాము రండి అని పిలుస్తున్నారు. అక్కడికి వెళ్తే బాగుంటుందండి, ఎందుకంటే మంచిగా మామిడికాయలు ఉంటాయి, మామిడి తోపు అనమాట. ఇంకా అక్కడ కూలీ పని అయితే చేస్తూ ఉంటారు వాళ్ళు. వెళ్తే మంచిగా చక్క ఆ తోటలో చల్లని వాతావరణం, చల్లగా గాలి వస్తూ ఉంటుంది, బాగా ఎంజాయ్ చేయొచ్చు అనమాట. మంచిగా మామిడికాయలు తిరుక్కుంటూ అక్కడ మామిడి తోటలో ఏ కుకింగ్ చేసినా చాలా టేస్ట్ ఉంటుందండి. అదే చెప్తారు కదా, చడాబిడా చేసినా కూడా కూర అయితే చాలా టేస్ట్ వస్తుంది. అదే ఇంటి దగ్గర మనం ఏదైనా ఒక చిన్న ఒక వస్తువు మిస్ చేసినా కూడా కూర అంత టేస్ట్ అనిపించదు. అదే బయట అడవుల్లోనూ ఏడన్నా చెట్లలోనూ పుట్లలోనూ వంట చేయండి, నిజంగా బయట అంత టేస్ట్ అనిపిస్తుంది. అది ఎందుకో నాకైతే అర్థం కాదండి. ఒకసారి మీకు ఏమైనా తెలిస్తే కామెంట్ చేయండి. ఎందుకంటే నేను చాలా చోట్ల ఎక్స్పీరియన్స్ చేశానన్నమాట ఇది మాట. ఇంటి దగ్గర మాత్రం చేసినా అంత టేస్ట్ అనిపించదు, బయట చేసినా మాత్రం మంచి టేస్ట్ అనిపిస్తుంది. అన్నట్టు మీతో ఒక విషయం అయితే చెప్దాం అనుకున్నాను. ఏంటంటే నేను యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసి వన్ ఇయర్ అయిపోయిందండి. నిజంగా తలుచుకుంటే నాకు టూ డేస్ ముందేమో చాలా ఏడుపు వచ్చిందన్నమాట. వన్ ఇయర్ అయింది కానీ ఇంతవరకు నాకు యూట్యూబ్ నుంచి మనీ అయితే జనరేట్ అవ్వలేదండి. కానీ చాలామంది తెలియని వాళ్ళు ఏమనుకుంటారంటే ఏదో యూట్యూబ్ వీడియోలు చేస్తుంది డబ్బులు వస్తుందేమో అనుకుంటున్నారు. కానీ ఇంతవరకు నాకు యూట్యూబ్ నుంచి ఒక వన్ రూపీ కూడా రాలేదండి. ఇంకా దానికి చాలా టైం పడుతుంది. ఎందుకంటే నాకు చూపిస్తుంది అనమాట, ఇక్కడ నా మొబైల్లోనే వైటీ స్టూడియో నుంచి చూడొచ్చు అనమాట, మనకి ఎప్పుడు మనీ జనరేట్ అవుతుంది ఏమి అనేది. మనకి వాచ్ అవర్ ఇంకా నాకు కలిసి రా వాచ్ అవర్ అయితే ఇంకా నాకు అవ్వలేదండి. అలాగే సబ్స్క్రైబర్స్ రాలేదు. ఎందుకు నాకు సబ్స్క్రైబర్స్ రాలేదు, వాచ్ అవరు రాలేదంటే నేను డైలీ రెగ్యులర్గా వీడియోలు పెట్టలేదండి. చాలా తక్కువ, ఎప్పుడో ఒకసారి వీడియోలు అలా పోస్ట్ చేస్తూ ఉన్నాను. కొన్ని రోజులైతే టెన్ డేస్ చేయలా, ట్వంటీ డేస్ చేయని రోజులు ఉన్నాయి. వన్ మంత్ నిక్కరంగా నేను వీడియోస్ చేయని రోజులు కూడా ఉన్నాయండి. ఇంకా అందువల్ల అనమాట నాకు ఇంత కష్టమైపోతూ ఉంది యూట్యూబు. కొంతమంది తెలియని వాళ్ళు ఏదో వీడియోలు చేస్తుంది డబ్బు వస్తుంది అనుకుంటున్నారు. నిజంగా నాకు ఇంకా ఎటువంటి డబ్బు రాలేదండి. ఇంకా అసలు ఆ డబ్బు రావడానికి కూడా చాలా టైమే పట్టేలాగా ఉంది. దీని గురించి ఆలోచిస్తూ ఉన్నాము, కొంచెం రెగ్యులర్గా వీడియోలు తీయాలి, రెగ్యులర్గా షార్ట్లు పోస్ట్ చేయాలని. ఇంకా నాకు వీలైనంత వరకు నేనైతే ట్రై చేస్తూ ఉన్నానండి వీడియోస్ అయితే పెట్టడానికి. కానీ సమ్మర్లో అస్సలు అవ్వడం లేదు. మంచిగా చీర కట్టుకొని వీడియోస్ చేస్తే పద్ధతిగా బాగుంటుంది చూడటానికి. అదే నైటీలు వేసుకొని వీడియో తీస్తే బాగుండదు కదండి. కొంతమంది దాన్ని ఏదో పెద్ద తప్పులాగా భూతద్దంలో చూసి కామెంట్లు చేస్తారనమాట. ఏంటి మీరు నైటీలు వేసుకుంటారు అలా ఇలా అనేసి అడుగుతూ ఉంటారు. ఎందుకంటే నేను చాలా యూట్యూబ్ చూ యూట్యూబ్ వీడియోస్లలో చూసుండాను. ఇంకా అందుకని నాకేమో నైటీస్ వేసుకుని వీడియో తీయాలంటే భయము. కానీ ఈ వీడియోలో నైటీ నైటీలోనే ఉన్నానండి. ఇంకా అయితే ఎవరు తప్పుగా అపార్థం చేసుకొని బ్యాడ్ కామెంట్లు అయితే పెట్టద్దండి. ఎందుకంటే సమ్మర్ అండి, అంత కంఫర్ట్ అనిపించదు అనమాట చీరలో. ఇంకా అందుకని యూట్యూబ్లో రెగ్యులర్గా వీడియోస్ పోస్ట్ చేసుకుంటూ అలాగే షార్ట్లు పోస్ట్ చేస్తూ ఉంటే ఖచ్చితంగా మంచి యూస్ వస్తుంది, సబ్స్క్రైబర్లు కూడా వస్తారండి. ఇంకా నాకు అంత అవకాశం లేదన్నమాట. అంత అవకాశం ఎందుకు లేదంటే రెక్కాడందే డొక్కాడని పరిస్థితి అనమాట. ఇంకా యూట్యూబ్ వీడియోలు తీసుకుంటూ చూసుకుంటూ ఉంటే నాకు కొంచెం ఫైనాన్షియల్గా ప్రాబ్లం అండి. ఇంకా చీటీలు అవి కట్టుకోవాల్సి ఉంటుంది, ఇంట్లో భోజనానికి అవి చూసుకోవాలి. ప్లస్ అలాగే మనకి ఏదైనా హెల్త్ ఇష్యూస్ అది ఏదైనా వచ్చినా చూసుకోవడానికి కొంచెం కష్టం అవుతుందని మేము ఎక్కువగా పనుల మీద ధ్యాస పెడుతున్నామే కానీ ఇట్లా వీడియోల మీద అయితే ధ్యాస ఎక్కువ పెట్టలేకపోతున్నాము. కానీ మంచిగా డైలీ చేస్తే మం మంచి మనీ అనేది జనరేట్ అవుతుందండి. మంచి లైఫ్ ఉంటుంది, లగ్జరీ లైఫ్ ఉంటుంది అని చెప్పాలంటే ఒక్క మాటలో. కొంతమందికి వీడియోస్లో కనబడడం ఇష్టం ఉండదు, కానీ వీడియోస్లో వచ్చేంత డబ్బు మనం రియల్ లైఫ్లో కూడా అంత డబ్బు సంపాదించలేము. అంత మంచి మనీ అయితే వస్తుంది మంచి వీడియోస్ తీసి పెడితే.
నా వీడియోస్కి వస్తే నేనే వీడియోస్ తీసుకోవాలి. ఎప్పుడో ఒకసారి మా పాప హెల్ప్ చేస్తుందండి. ఇంకా మా ఆయన అయితే వీడియోస్లో వీడియోస్ జోలికే రాడు, అసలు దాన్ని టచ్ కూడా చేయడు అనమాట. ఎడిటింగ్ చేయరు. ఎప్పుడైనా ఒకసారి వెళ్ళి టవర్ దగ్గరికి తీసుకెళ్ళి పోస్ట్ చేయాలన్నమాట లాంగ్ వీడియోస్ అయితే. షార్ట్ వీడియోలు అయితే ఇంటికాడే పోస్ట్ చేస్తానండి. ఇంకా లాంగ్ వీడియోలు కొంచెం దూరం వెళ్ళాలి. ఎప్పుడైనా ఒకసారి వెళ్ళి రండి అంటే ఆ వెళ్ళొస్తారు అంతే. అది తప్పితే ఇంక వేరే హెల్ప్ చేయరనమాట. ఇంకా ఎడిటింగు, వీడియోస్ తీసుకోవడం, నెక్స్ట్ ఏం వీడియో తీయాలి ఏమి అనేది ప్రతిదీ నేనే ఆలోచించి తీయాల్సి వస్తుందండి. ఇంకా అందుకే నాకు చాలా కష్టమైపోతుంది అనమాట. లేదంటే నాకు అంత కష్టము, డబ్బులు ఎప్పుడో జనరేట్ అయిపోయేది. వీడియోస్ ఎంత కష్టమైనా ఎంత కష్టమైన పరిస్థితుల్లో అయినా తీయాల్సిందే, అప్లోడ్ చేయాల్సిందే అండి. ఎందుకంటే యూట్యూబ్ అనేది నాకు చాలా అవసరం. నాకు కాకపోయినా మా పిల్లల చదువులకి మెయిన్గా యూస్ చేయడానికి కోసమే నేను ఈ యూట్యూబ్ అనేది స్టార్ట్ చేశానండి. వాళ్ళ చదువులకి ఎలా అయినా నాకు ఒక పదివేలు వచ్చినా, మంత్లీ పదివేలు వచ్చినా చాలండి నాకు. వాళ్ళు నేను ఎలా అయినా చదివించుకోగలుగుతాను అన్న నమ్మకం అయితే నాకుంది. బట్ సపోర్ట్ లేదన్నమాట. వీడియోస్ వీడియోస్ పరంగా నాకు ఎవరు సపోర్ట్ లేదండి. కూడా దగ్గరుండి హెల్ప్ చేసే పరిస్థితి లేదు. లేదంటే నాకు ఎప్పుడో నాకు యూట్యూబ్ నుంచి మనీ వచ్చేది. డబ్బులు అనేది రాలా కాబట్టి ఎవరు సపోర్ట్ చేయడానికి అంత ఇంట్రెస్ట్ చూపించడం లేదన్నమాట. అదే నాకు డబ్బులు రాని నెలకు పదివేలు పదహైదు వేలు రాని ఖచ్చితంగా ఎంతమంది వస్తారో మేము తీస్తాము, మేము సపోర్ట్ చేస్తాము, మేము హెల్ప్ చేస్తామని ముందుగా మాత్రం తీయడానికి ఎవరికి మనసు రాదండి హెల్ప్ చేయడానికి. ఈ కాలంలో డబ్బు ఉంటే చాలండి, ఇంక దేనికైనా అంత దిగజారిపోతారనమాట. డబ్బుకున్నంత విలువ మనిషికైతే లేదు, అలా ఉంది పరిస్థితి. మన వీడియో కానీ మీరు ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు తెలిసిన వాళ్ళకి ఎవరికైనా మన వీడియో షేర్ చేయండి. అలాగే ఇన్స్టాగ్రామ్ కూడా అండి, నా ఇన్స్టాగ్రామ్ ఐడి వచ్చి Kavitha triple one four seven. Okay, bye.